వాళ్ళింటికి టీఆర్ఎస్ ఇంటి ఆడపడుచు కాబట్టి తను టీఆర్ఎస్ బిడ్డ లేనంతసేపు వీళ్ళందరూ కూడా మూగబోయినరు. కేటీఆర్ తిట్టినా మహిళల్ని ఎవరు అవమానించినా వీళ్ళు జవాబులు చెప్పలేదు. కానీ కవితమ్మ ఆడబిడ్డ వస్తుంది కాబట్టి స్వాగతం పలకడానికి వెళ్ళారు. వాళ్ళ వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూ అది.
వస్తారా కన్ఫామ్గా? బెయిల్ వస్తుందంటారా ఈరోజు?
ఇంతకుముందు కూడా చాలాసార్లు విన్నాము. వచ్చినా రాకున్నా ఆమె వచ్చి దేశానికి చేసేది ఏం లేదు, రాకున్నా నష్టం ఏం జరగదు, లాభం ఏం జరగదు. దాని గురించి మనం చర్చ అనవసరము. రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రజలు, రాష్ట్రం ఇబ్బందులు కాకుండా మాకేమన్నా ప్రశ్నలు వేయండి, నేను మాట్లాడుతాను.
రైట్, ఇక్కడ కవితకి సంబంధించిందే కేటీఆర్ కొన్ని ఇంతకుముందు ఒక పెద్ద ఆయన ఒక పెద్ద కమెంట్ చేశారు.
చాలు, కొన్ని ప్రశ్నలని చాలా అడుగుతున్నాం.
ఏంటంటే Tihar Jail కి వెళ్ళొచ్చినా జైలుకి వెళ్ళొచ్చినా ఎవరైనా సరే పెద్ద నాయకులు అవుతున్నారు అని చెప్పారు. నిజంగానే ఆవిడ బయటకు వస్తే
దానికి ఒక సందర్భము, దానికి ఒక రకం చరిత్ర, లెక్క వేరే ఉంటుంది. లిక్కర్ అమ్ముకొని యువతను పాడు చేసిన వాళ్ళందరూ ముఖ్యమంత్రులు అయితే ఇక దేశంలో అందరు పోతే పోనీ నేను ప్రధానమంత్రి ముఖ్యమంత్రి అవుతాను, ఇక అందరు మార్కెట్లో ఇలీగల్గా లిక్కర్ వ్యాపారాలు, గంజాయి వ్యాపారాలు చేసి జైలుకు పోయేసి వచ్చి జైలు నుంచి బయటకు వచ్చినాక నేను ముఖ్యమంత్రిని అయితే పెద్ద స్థాయిలో ఉంటా అనుకుంటే ఇక ఇంతమంది కష్టపడాల్సిన అవసరం లేదు, మాలాంటి వాళ్ళు ఏండ్ల తరబడి కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. అమాంతంగా జైలుకో 2-3 నెలలు 4 నెలలు ఉండేసి వస్తే అయిపోయింది నేను లీడర్ అవుతా అనుకునేది ఇది మూర్ఖత్వమైనటువంటి మాటలు. సందర్భాలు, అవకాశాలు, విషయాలు సపరేట్ సపరేట్, దేంది దానికే ఉంటుంది. ఈ చరిత్ర అంతా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది జైలుకు పోయి వచ్చిన వాళ్ళు, కుంగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒకళ్ళిద్దరు లీడర్లు అయ్యి ఉండొచ్చు కానీ అందరూ అవుతారని అనుకోవడం అవివేకం.